Hello friends, welcome to channel. This Varaprasad watching Varaprasad Varam. So చాలామంది ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ల్యాండ్, మంచి ల్యాండ్ ఎక్కడ కావాలి, పట్టా ల్యాండ్ ఉండాలి, ప్లస్ లీగల్గా తెలిసిన వాళ్ళ ఉండాలి, అండ్ ఎటువంటి ప్రాబ్లమ్స్ లేని ల్యాండ్ కావాలని చాలామంది చూస్తుంటారు. సో అలాంటి ల్యాండ్లోకి మనం ప్రజెంట్ వచ్చామన్నమాట. ఇది మనకి కరీంనగర్లో కొత్తపల్లిలో ఉందన్నమాట ల్యాండ్. కొత్తపల్లికి నేషనల్ హైవే, కరీంనగర్ టు నిజామాబాద్ హైవేకి పక్కన మనకి కరీంనగర్ నుండి టువర్డ్స్ నిజామాబాద్ వెళ్ళే హైవే అనమాట. ఈ హైవే నుండి జస్ట్ ఒక 200 మీటర్లో మనకు ల్యాండ్ ఉంది. కృష్ణారావుపల్లి అని చెప్పేసి రోడ్ ఉంది. ఈ రోడ్డుకి 200 మీటర్లు. అండ్ ఇదే మనకి వెల్చాలకు దారికి వెళ్తుంది అనమాట. అండ్ కరీంనగర్ టు చింతకుంట రోడ్డుకు వెళ్ళే రోడ్డుకి మళ్ళీ ఇటు పక్కన కొత్తపల్లి టు మనకి వెల్చాల వెళ్ళే రోడ్డు. ఇది మన ల్యాండ్ వెంచర్. ఇక్కడ ఒక రోడ్డు ప్లస్ దీని అవతల కూడా బైపాస్ రోడ్ అక్కడ, అది సహస్ర జూనియర్ కాలేజ్. ఇటు పోతే రైల్వే స్టేషన్, అటు పోతే స్కూల్స్, కాలేజెస్, ఇటు పోతే రెస్టారెంట్స్, అవి ఫంక్షన్ హాల్స్. అండ్ ఇక్కడ మనకు సహస్ర జూనియర్ కాలేజ్ ఉన్నాయి అండ్ ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి. తర్వాత ఇక్కడ స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి అండ్ రెస్టారెంట్స్ ఉన్నాయి. ప్లస్ ఇక్కడ ఏంటంటే రెడీగా ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అనుగుణంగా ఉన్న ప్లేస్ అనమాట. ఈ ఇల్లు ఒకటే కాకుండా హాస్పిటల్స్, స్కూల్స్, కాలేజ్ ఏవైనా కూడా కట్టుకోవడానికి అనుగుణమైన ప్లేస్ అనమాట ఇది. అండ్ మన కరీంనగర్ రైల్వే స్టేషన్ లాగానే కొత్తపల్లి రైల్వే స్టేషన్లో కొత్తపల్లి రైల్వే జంక్షన్ అవుతుంది. ఆ రైల్వే జంక్షన్కి దగ్గర మనోహరాబాద్ కొత్తపల్లి రైల్వే స్టేషన్ ఉంది కదా, ఆ రైల్వే స్టేషన్కి మన ల్యాండ్ కూడా దగ్గర ఉంటుంది అనమాట. ఈ ల్యాండ్ మనం లైక్ ఎటు స్కూల్స్, కాలేజ్, హాస్పిటల్స్ ఏ ఇల్లంగా రెసిడెన్షియల్గా చూసుకోవచ్చు, కమర్షియల్ చూసుకోవచ్చు, మల్టీపర్పస్ పనిచేసే ల్యాండ్ అనమాట. ఇన్వెస్ట్మెంట్ పరంగా పెట్టినా కూడా మీకు తక్కువ సమయంలో ఎక్కువ ల్యాండ్ రేట్ వస్తుంది. అండ్ ల్యాండ్లో కూడా అన్ని 30 ఫీట్ల రోడ్లు ఉంటాయి అనమాట. చూసుకోవచ్చు మీరంతా ల్యాండ్ అంతా. సో మనకు ఇక్కడ నుంచి మీకు చెప్తాను. ఫస్ట్ మనకి ల్యాండ్కు ఇటు పడమర భాగాన మన కరీంనగర్ నుండి చింతకుంట వెళ్ళే రోడ్ అనమాట. అండ్ ల్యాండ్కి వచ్చేసి మన ఉత్తర భాగాన కరీంనగర్ టు నిజామాబాద్ హైవే. చూసారు కదా, మీకు హైవే కనిపిస్తుంది క్లియర్గా. ఇక్కడ నుంచి వెళ్ళి మీకు అక్కడ బస్సులు అవి కార్లు వెళ్తున్నాయి రోడ్డు దగ్గర అనమాట. ఇవన్నీ కూడా ఇండ్లు. దీని వెనకాలనే మనకు Kothapalli railway station, Manoharabad to Kothapalli railway junction దగ్గర ఉన్నమాట లైను. ఈ లైన్ ప్రజెంట్ వర్క్స్ అయితే ఈ విధంగా నడుస్తున్నాయి ఇక్కడ. అండ్ ఇక్కడ చూసారు కదా, మన మిర్చి పౌడర్ అమ్ముతారు. చాలా మంది మన కరీంనగర్ వాళ్ళు మిర్చి తెచ్చుకుంటారు, మిర్చి కోసం వస్తుంటారు. ఆ ప్లేస్ వచ్చేసి దాని పక్కనే అనమాట. సో ఇక్కడ కాలేజెస్ ప్లస్ ఈ రోడ్డుకు ఏదైతే నేషనల్ హైవే ఉందో అది మనకు ఆల్రెడీ వరంగల్ నుండి జగిత్యాల వరకు డైరెక్ట్ హైవే వస్తుంది. అండ్ ఇంకో విషయం తీసుకుంటే మనకి దీని వెనకాల రేకుర్తి గుట్ట కూడా కనిపిస్తుంది అక్కడ చూడండి. అంటే మీకు కెమెరాలో కనిపించకపోవచ్చు, బట్ లొకేషన్ అయితే ఇది. మన ల్యాండ్ చూసారు కదా, మెయిన్ రోడ్ నుంచి వెళ్ళి జస్ట్ ఒక 100 మీటర్లు అనుకోండి లోపలికి. అండ్ సరౌండింగ్ మొత్తం కూడా ఇది మెయిన్ రోడ్. ఇక్కడ నుంచి వెళ్ళిపోతే నేను ఇంత చెప్పాను కదా, అక్కడ మిరప పొడి అమ్ముతారు. నేషనల్ హైవే ఇక్కడ నుంచి ఒక 200 మీటర్ల డిస్టెన్స్ ఈ పరిధిలో ఉంటుంది. అప్రాక్సిమేట్ వాల్యూ చెప్తున్నాను, ఎందుకంటే కొలుసు చూడలే కనుక అప్రాక్సిమేట్ వాల్యూ చెప్తున్నాను. అండ్ ఇటు సైడ్ వచ్చేసి ఇది. అండ్ ఈ రోడ్ తర్వాత కూడా మనకు నేషనల్ హైవే బైపాస్ రోడ్ ఉంది కదా, అది కూడా మనకు అక్కడ వస్తుంది ఇంకో రోడ్, అది కూడా వెల్చాల రోడ్ అనమాట. ఈ రెండు రోడ్లకు పక్కనే. అండ్ దీని అవతల మనకి కొత్తపల్లి రైల్వే స్టేషన్. ప్రస్తుతం అయితే ఇదే పొజిషన్ ఉంది. ల్యాండ్ వాల్యూస్ వచ్చేసి చాలా పెరుగుతున్నాయి.
సో ఇంత నియర్ బై రోడ్ హైవేస్కి దగ్గర ఉండి ఇండ్ల మధ్యలో ఉన్న ల్యాండ్ అనేది దొరకడం చాలా కష్టం. అండ్ ఇక్కడ ప్రజెంట్ అయితే మనకు 5 గుంటలకు ఒక ప్లాట్ ఉంది. కావాల్సిన వాళ్ళు కింద డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తాను, సంప్రదించండి. అండ్ మీ రిక్వైర్మెంట్స్ ఏంటి కూడా కింద కామెంట్ సెక్షన్ చేయండి, దాని ప్రకారం కూడా మేము మీకు ఉన్న లొకేషన్స్ కూడా చెప్తామన్నమాట. సో ప్రజెంట్ అయితే ఇది ఉంది. ఇది కొద్ది సమయం మాత్రమే ఈ రేటు తగ్గుతుంది. ఆ రేటు వివరాలు కూడా మీకు కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, సంప్రదించండి. అండ్ ఇది ఈ వీడియోని ఇంకెవరికైనా షేర్, మీరు కొనలేకపోయి ఉంటే ఒకవేళ మీ మిత్రులకు ఏమైనా ఉపయోగపడుతుంది ఇంకా వేరే వాళ్ళకు షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Will meet next video. Till then bye bye. Jai Hind, Vande Mataram. Keep watching Varaprasad Varam.